సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో తీవ్రతలెత్తాయి మోహన్ బాబు మనోజ్ ఒకరి మీద ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసే వరకు వివాదం వెళ్లింది గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్ లో మంచు మనోజ్ సోమవారం ఫిర్యాదు చేశారు ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలింట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికి అంటే దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లాభాలు పంపించున్నారు సార్ జరగరు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏమి ఉంది ప్రపంచంలో అందరినీ కలుస్తాను సార్ బయలుదేరుత એય કવડ કણ કવડ કણ પેલ્લો ગા પેલ્લો મિત્ર જેસે કમ બેટા આગા ના રુટન સાહેબ આગા ના પંપ કડ ફલાસા ફલાસા તક ફેસ કા કની જે મરાઈ જરા આઈલે એ સાહેબ માફ કર બતૂસ મેં ઓર અંદર जे मिरो हम लोग చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి మనం ఈ పోరాటం చేసి ఎందుకంటే ఈ పోరాటం కూడా కాదు అన్న లోకల్ డౌన్ చేయాలి నైట్ రేంక్ ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వేరే క్లూడ్ చేయడం నన్ను కుట్ చేయడానికి పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డ లింక్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగిన నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇవన్నీ అన్ని ఇస్తాను ఎస్ఏ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి చూపించాను అది చూసి ఓకే సార్ ధైర్యంగా చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులని భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషుల్ని పంపించేసి